సంవత్సరాలుగా, సంవత్సరాలు సంవత్సరాలుగా నీ సమస్య ఏది అయినప్పటికీ నీవు ప్రభు దగ్గరికి రా. ఈ రాత్రి ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఈ రాత్రి సమయం నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. దేవుని బిడ్డలారా, ప్రభు సంచరిస్తున్నాడు. కాలము బహు కొంచెముగా ఉన్నదే, వచ్చువాడు ఆలస్యం చేయక వచ్చుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. యేసు రమ్ము రమ్ము అని పిలుస్తుంది సంఘం. పరిశుద్ధుడిని పరిశుద్ధుడిగానే ఉండనిమ్ము, అపవిత్రుడిని అపవిత్రుడిగానే ఉండనిమ్ము. ఆమేన్. యేసు రమ్ము రమ్ము అని పిలిచేటువంటి గడి ఇది. యేసు క్రీస్తు మధ్యాకాశంలో ఆయన ఏతించేటువంటి గడియ ఆసన్నమైంది. దేవుని బిడ్డలారా, ఓ ఈ రాత్రి సమయంలో అప్పగించుకుందాం, అప్పగించుకుందాం. Praise the Lord.
హల్లెలూయా. పిల్లల, దయచేసి అందరు కళ్ళు మూసుకునండి. ఈ రాత్రికాల సమయంలో ప్రభు యొక్క తన సేవకులు మన మధ్య నిలబెట్టుకుని ప్రభు యొక్క రెండవ రాకడను గురించినటువంటి రాకను విడిచిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందో మనకు తెలియదు కనుక, ఇదిగో ఇదే అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. ఇంత గొప్ప రక్షణను నరక శిక్ష నుంచి తప్పించుకుని మారడు.
Amen. Jesus, praise the Lord.
ఈ రోజే ప్రభుని అంగీకరించు. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూసి చూడనట్లుగా ఉండను గాని, ఈ విజ్ఞాన కాలములో, విజ్ఞానం విస్తరించినటువంటి ఈ కాలములో అంతటా అందరూ నామములో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడి పరిశుద్ధ జీవితం చేయుచు, ప్రత్యేక జీవితం చేయుచు
Oh, Jesus, hallelujah. Thank you, Lord. Hallelujah.
ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలని ఈ రాకడ వర్తమానం.
Oh, Rikanda.
ఇదిగో అంత్య దినముల యందు మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించుదును వాగ్దానం. ఆత్మ శక్తిని మన మీద పంపుచున్నాడు. పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు మనం శక్తిని, బలముని పొందుకుంటాము కనుక యూదయ, సమరయ, భూదిగంతముల యందంతటా ప్రభువైన యేసు క్రీస్తు వారికి మనము సాక్ష్యార్థముగా జీవించాలి. అందుకే లేఖనం తెలియజేస్తుంది, ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థముగా లోకమంతటా, లోకమంతటా ప్రకటింపబడును. అటు తరువాత అంతము వచ్చునని లేఖనం తెలియజేస్తా ఉంది. పిల్లరా, మూడవ ప్రపంచ యుద్ధం ఆరంభం కాబోతుంది. ఇదిగో మూడవ దేవాలయం, యెరూషలేములో దేవాలయం కట్టబడబోతున్నది. దానికి సూచనలు, గుర్తులు మనం చూస్తున్నాం. విగ్రహాల కార్యక్రమం, ఆ సత్య సువార్త మీ అందరికీ కూడా ప్రకటించబడింది.
Hallelujah.
ఈ రాత్రి అందరూ కూడా ప్రార్థన చేసుకున్నారు. అయ్యగారు డానియేల్ గారు ప్రార్థన.